శృతి వాళ్ళ అమ్మ అయితే సత్యం వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దీవాళి పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, రోజు బెడ్రూమ్ కోసం గొడవ పడుతున్నారంట, రోజుకు గొడవ అవుతుందని తెలిసింది. అయినా బెడ్రూమ్ ఇంకొకటి ఎక్స్ట్రా కట్టిస్తే ఏమయ్యేది? కానీ ఇప్పుడు ముగ్గురు కొడుకులు ఉన్నారు కాబట్టి ఆ ముగ్గురు కొడుకులకి సరిపోతుంది. మీరు బయట పడుకోవచ్చు కదా. అయినా రోజు ఆ బెడ్రూమ్ కోసం గొడవలు పడడం ఎందుకు? మీరు అప్పట్లో లోను అప్లై చేస్తే ఈ పాటికి వద్దును. మీరు ఎంచక్కా ఇల్లు కట్టేవారు. కానీ ఈ ఇల్లు అయినా సరే అప్పుడు లోన్ పెట్టారు. ఆ లోను మా ఆయన ఉండబట్టే ఇచ్చారు. లేదంటే మీరు ఈ మాత్రం ఇల్లు అయినా కట్టకపోదురు. మీకు ఇది కూడా అయ్యేది కాదు, ఈ ఇల్లు కూడా ఉండేది కాదు అంటూ శృతి వాళ్ళ అమ్మ అంటుంది. ఇక ఆ మాట వినగానే బాలుకి చాలా కోపం వస్తుంది. ఇక మీనా బాలు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ అమ్మ వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. దాంతో సత్యం అయితే అలా మౌనంగా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక శృతి వాళ్ళ అమ్మ అయితే మీకు అది కూడా చేత కాదు కదా, మీకు ఎవరు లోన్ ఇస్తారు? ఆ రోజుల్లో మా ఆయన కాబట్టి ఇచ్చాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాలు అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం మాట్లాడుతున్నారు అసలు, మీరు మా గురించి తక్కువ చేసి మాట్లాడారంటే మర్యాదగా ఉండదు అంటూ బాలు అయితే శృతి వాళ్ళ అమ్మ మీద ఎగురుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శృతి అయితే ఏంటి బాలు నువ్వు అని చెప్పి అంటుంది. ఇక మీనా బాలుని ఆపుతూ ఉంటుంది. ఇక సత్యం అయితే ఆగరా నువ్వు, నువ్వేం మాట్లాడుకో అని చెప్పి బాలుతో అంటాడు. ఇక దాంతో ఆవిడైతే ఇలా అంటూ ఉంటుంది, అవును మరి ఆ రోజుల్లో మా ఆయన కానీ లోన్ ఇవ్వకపోయి ఉంటే మీరు ఇప్పుడు ఈ ఇంట్లో కూడా ఉండేవారు కాదు, మా ఆయన ఉండబట్టే లోన్ ఇచ్చాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలుకి చాలా కోపం వచ్చి, మీరు మర్యాదగా ఇంట్లో నుండి వెళ్తారా లేదా? మీరు ఈ ఇంట్లో 5 నిమిషాలు ఉన్నారంటే నేను ఊరుకునే ప్రసక్తే లేదు, మర్యాదగా ఇంట్లో నుండి వెళ్ళండి అని చెప్పి బాలు శృతి వాళ్ళ అమ్మతో అంటాడు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే అయ్యో ఆగండి అని చెప్పి అంటుంది. ఇంతలో సత్యం అయితే బాలు దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి అందరి ముందు బాలు చంప పగలగొడతాడు. దాంతో అక్కడ ఉన్న మీనా, ప్రభావతి, శృతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలు అయితే వాళ్ళ నాన్న కొట్టిన దెబ్బకు తన చెంప మీద చెయ్యి వేసుకుని చాలా బాధపడుతూ తనైతే అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇక అది చూసి సత్యం అయితే ఏం మాట్లాడుతున్నారా నువ్వు, ఇంటికి వచ్చిన పెద్దలతో ఇలానైనా మాట్లాడేది, వాళ్ళని గౌరవించి మాట్లాడాలి కానీ వెళ్ళిపోమని చెబుతావా, అసలు నీకు బుద్ధుందా అంటూ బాలుని అనరాని మాటలు అంటూ అందరి ముందు అయితే తిడుతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న బాలు అయితే వాళ్ళ నాన్న చేసిన పనికి చాలా బాధపడుతూ అక్కడే అలా మౌనంగా నిలబడి ఉంటాడు.